హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే నేడు గిడుగువారి వర్ధంతి జనవరి ఇరవై రెండు. ఆ సందర్భంగా గిడుగు రామ్మూర్తి తెలుగు భాషకు గొడుగు అనే అంశాన్ని సేకర్తగా వర్ధనపు సుధాకర్ అందజేయగా వారికి కృతజ్ఞతలతో గిడుగువారి వర్ధంతికి నివాళిగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో గిడుగు రామ్మూర్తి తెలుగు భాషకు గొడుగు అనేటువంటి అంశాన్ని వినిపిస్తాను. ఇక వినండి. తెలుగు భాషకు గొడుగు, ఆయన మారుపేరే పిడుగు. జనవరి ఇరవై రెండు గిడుగు వెంకటరామ్మూర్తి గారి వర్ధంతి. గిడుగు ఉద్యమం వల్ల ఏ కొద్ది మందికో పరిమితమైన చదువు వ్యవహారిక భాషలో సాగుతూ అందరికీ అందుబాటులోకి వచ్చింది. పండితులకే పరిమితమైన సాహిత్య సృష్టి సృజనాత్మక శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి వీలైంది. గిడుగు వెంకటరామ్మూర్తి పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పర్వతాలపేట అనే గ్రామంలో వీర్రాజు వెంకమ్మ అనే పుణ్యదంపతులకు జన్మించారు. ఆయన తండ్రి వీర్రాజు పర్వతాలపేట ఠాణాలో సముద్దార్ అంటే రెవెన్యూ అధికారి, ఆ అధికారిగా పనిచేస్తూ ఉండేవారు ఆ రోజుల్లో. పద్దెనిమిది వందల డెబ్భై ఐదు దాకా ప్రాథమిక విద్య ఆ ఊళ్ళోనే సాగించారు. తండ్రి చోడవరం బదిలీ అయి అక్కడే విషజ్వరంతో పద్దెనిమిది వందల డెబ్భై ఐదులోనే చనిపోయారు. విజయనగరంలో మేనమామ గారి ఇంట్లో ఉంటూ గిడుగు రామ్మూర్తి గారు మహారాజా వారి ఇంగ్లీష్ పాఠశాలలో ప్రవేశించి పద్దెనిమిది వందల డెబ్భై ఐదు మొదలు పద్దెనిమిది వందల ఎనభై వరకు విజయనగరంలో గడిపారు. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యారు. ఆ రోజుల్లో గురజాడ అప్పారావు గారు రామ్మూర్తికి సహాధ్యాయి. ఆ ఏడే రామ్మూర్తికి పెండ్లయింది. పద్దెనిమిది వందల ఎనభైలో ముప్పై రూపాయల జీతం మీద పర్లాకిమిడి రాజావారి స్కూల్లో ఫస్ట్ ఫామ్లో చరిత్ర బోధించే అధ్యాపకుడైనారు. సంసార బాధ్యత తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు రామ్మూర్తిపై పడింది. ప్రైవేటుగా చదివి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎఫ్ఏ, పద్దెనిమిది వందల తొంభై నాలుగులో బిఏ మొదటి రెండు భాగాలు చరిత్ర తప్ప మిగతావి పాస్ అయ్యారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మూడో భాగం పాస్ అయి పట్టం పుచ్చుకున్నారు. అప్పుడు అతనికి కళాశాల తరగతులకు పాఠాలు చెప్పే యోగ్యత వచ్చింది. ఆ రోజుల్లోనే అతని దగ్గర అడవుల్లో ఉండే సవర భాషలు నేర్చుకొని వాళ్లకు చదువు చెప్పాలనే కోరిక కలిగింది. తెలుగు సవర భాషలు రెండూ వచ్చిన ఒక సవర వ్యవహర్తను ఇంట్లోనే పెట్టుకొని సవర భాష నేర్చుకున్నారు. ఈ పరిశ్రమ చాలా ఏళ్లు జరిగింది. సవర భాషలో పుస్తకాలు రాసి సొంత డబ్బుతో స్కూళ్లు పెట్టి అధ్యాపకుల జీతాలు చెల్లించి సవరలకు వాళ్ల భాషలోనే చదువు చెప్పే ఏర్పాట్లు చేశారు గిడుగు రామ్మూర్తి పంతులు. మద్రాసు ప్రభుత్వం వారు ఈ కృషికి మెచ్చి పంతొమ్మిది వందల పదమూడులో రావు బహదూర్ అనే బిరుదునిచ్చారు. భాషాశాస్త్రంలో అప్పుడప్పుడే వస్తున్న పుస్తకాలు చదివి వ్యాకరణ నిర్మాణ విధానం నేర్చుకున్నారు. ముప్పై ఐదేళ్ల కృషితో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇంగ్లీషులో సవర భాషా వ్యాకరణాన్ని, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సవర ఇంగ్లీష్ కోశాన్ని నిర్మించారు. మద్రాసు ప్రభుత్వం వారు గిడుగు ఆంగ్లంలో తయారు చేసిన సవర భాషా వ్యాకరణాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోను, సవర ఇంగ్లీష్ కోశాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోను అచ్చువేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం ఆయన్ను ఖైజర్ ఏ హింద్ అనే స్వర్ణ పతకం ఇచ్చి గౌరవించింది. హై స్కూల్లో చరిత్ర పాఠం చెప్పే రోజుల్లోనే దగ్గరలో ఉన్న ముఖలింగ దేవాలయాల్లో ఉన్న శాసనాల లిపిని స్వతంత్రంగా నేర్చుకుని చదివారు. విషయ పరిశోధన చేసి వాటి ఆధారంగా ఎన్నో చారిత్రక అంశాలు, ముఖ్యంగా గాంగవంశీయుల గురించి రామ్మూర్తి గారు ఇంగ్లీష్లో ప్రామాణిక వ్యాసాలు రాశారు. పంతొమ్మిది వందల పదకొండులో గిడుగు ముప్పై ఏళ్ల సర్వీస్ పూర్తి కాగానే అధ్యాపక పదవి నుంచి స్వచ్ఛందంగా రిటైర్ అయ్యారు. పదవీ విరమణ తర్వాత కూడా పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఆరు దాకా పర్లాకిమిడిలోనే ఉంటూ మొత్తం ఆంధ్రదేశమంతా సంచరిస్తూ భాష, విద్య, శాసన పరిశోధన, చరిత్ర పరిశోధనలకు సంబంధించిన ఎన్నో ఉద్యమాలు తలకెత్తుకున్నారు. మధ్యలో పంతొమ్మిది వందల పదమూడు నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సర కాలంలో విజయనగరంలో విజయనగరం సంస్థానంలో ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బ్రిటిష్ ప్రభుత్వం ఒరిస్సాకు ప్రత్యేక ప్రావిన్స్ను ప్రావిన్స్ను ఏర్పాటు చేస్తూ తెలుగు వాళ్ళు అత్యధికంగా ఉన్న పర్లాకిమిడిని కూడా ఒరిస్సా రాష్ట్రంలో కలపడానికి నిర్ణయించినప్పుడు ఆ నిర్ణయం పట్ల అసమ్మతి ప్రకటిస్తూ రాజమండ్రి వచ్చేశారు. అప్పటి నుంచి తాను చనిపోయే వరకు నాలుగేళ్ల పాటు రాజమండ్రిలోనే కడపటి రోజులు గడిపారు. ఆయన రచనల్లో ముఖ్యమైనవి బాలకవి శరణ్యము, ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజం, గద్య చింతామణి ఇటువంటి రచనలు చేశారు. గిడుగు అనగానే ప్రజలకు స్ఫురించేది వాడుక భాష గురించి. ఆయన చేపట్టిన ఈ మహోద్యమమే. ఈ ఉద్యమం ఫలితంగానే నేడు మనం పాఠశాలల్లో, సమాచార ప్రసార సాధనాల్లో, సాహిత్యంలో మాట్లాడే భాషను ఉపయోగించుకోగలుగుతున్నాం. గిడుగు చేపట్టిన కృషిలో శాసన పరిశోధన, చరిత్ర పరిశోధన కూడా చెప్పుకోదగ్గవే. శ్రీముఖలింగం దేవాలయంలోని శాసనాల అధ్యయనంతో మొదలైన ఆయన చరిత్ర పరిశోధన చివరిదాకా కొనసాగుతూనే వచ్చింది. ఒక విధంగా గిడుగు వల్లనే గురజాడ కూడా శాసన చరిత్ర పరిశోధన వైపు ఆసక్తి పెంచుకున్నారని చెప్పవచ్చు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా వర్తమాన వ్యవహారికాంధ్ర భాష పరివర్తక సమాజాన్ని స్థాపించి దాని అధ్యక్షునిగా గిడుగు అభిప్రాయాలను సమర్థించారు. గిడుగు జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. గిడుగు జీవితకాలం పాటు చేసిన కృషిని ప్రతిబింబించే రచనలన్నింటినీ కీర్తిశేషులు వేదగిరి రాంబాబు చొరవ వల్ల తెలుగు అకాడమీ వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు సంవత్సరాల మధ్య రెండు పెద్ద సంపుటాలుగా వెలువరించింది. ఆయన రచనల మీద సమగ్ర అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ ఈ అంశాన్ని మరి సేకరించినటువంటి వర్ధనపు సుధాకర్ గారికి ధన్యవాదాలతో మన కానమోకు కథావచన శ్రోతలకు గిడుగు రామ్మూర్తి తెలుగు భాషకు గొడుగు అనేటువంటి ఈ అంశాన్ని గిడుగు వారి వర్ధంతి నివాళిగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.